Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు కోరుకున్నది కోరుకున్నట్టు జరిగేలా ఒక మంచి రహస్యం అనేది చెబుతాను వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం చెప్తున్నారండి. ఆ సందేశం ఏంటి అని ఒక మంచి కథ రూపంలో మీకు తెలియజేస్తాను. అది ఏంటి అని చెప్పి మీకు ఆఖరిలో తెలుస్తుందన్నమాట. తప్పకుండా ఇది కానీ మీరు పాటించినట్లయితే ఈ రహస్యం అనేది మన జీవితానికి ఎంతో అద్భుతమైన ప్రయోజనం అనేది కలుగుతుందండి. ఆ కథ ఏంటి, ఆ కథలోని ఫలితం మనం ఈ వీడియో చివరి ఆఖరిలో కథ అయ్యాక మీకు అర్థమవుతుందన్నమాట. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ కథ ఏంటో మన జీవితాలకి ఆనందాన్ని కల్పించి మన కోరికలను తీర్చే ఆ యొక్క రహస్యాన్ని తెలుసుకుందామా? ఒక ఊరిలో ఒక వేటగాడు ఉంటాడు. ఆ వేటగాడు ప్రతిరోజు కూడా వేటకు వెళ్ళి ఏదో ఒక జంతువునో ఏదో ఒక ఆహారాన్ని తీసుకొచ్చి తన పెళ్ళాం పిల్లలకి అనేది ఆహారంగా పెడుతూ ఉంటారనమాట. అది తన జీవన ప్రక్రియ. ఒకరోజు ఏమైంది అంటే, ఒక్క అడవిలోకి వేటకెళ్ళినప్పుడు ఒక్క జంతువు కూడా అతనికి కనిపించలేదు. వేటాడటానికి తనకు ఆహారం దొరకటానికి ఏమీ దొరకలేదన్నమాట. ఒట్టి చేతులతో ఇంటికెళ్తాడు. పాపం పిల్లలు, భార్య ఆకలితో ఎదురెదురు చూస్తూ ఏదైనా తెస్తాడేమో తిందామో అని ఎదురెదురు చూస్తున్నాడు. కానీ ఎలాంటి జంతువు కూడా తను వేటాడకుండా వచ్చేసాడనమాట. మొత్తానికి భార్య పిల్లలు బాగా ఆకలితో ఉన్నారు. సరే, ఎలాగో వచ్చి ఈరోజు ఎలాగో జరిగిపోయింది కాబట్టి రేపు వేటకెళ్ళి నేను ఆహారం తీసుకొస్తాను అని చెప్పి వేటకెళ్తాడు. వేటకెళ్ళగానే సాయంత్రం వరకు కూడా ఉంటాడండి. అస్సలు ఒక్క జంతువు కూడా అతనికి కనిపించదు. సరే, ఇంకా తను ఒక ప్రతిజ్ఞ అనేది చేసుకుంటాడు. నేను ఇంటికంటూ వెళ్తే నా పిల్లలకి భార్య బిడ్డలకి ఆహారం తీసుకునే వెళ్ళాలి, ఏదో ఒక జంతువునైనా చిన్న కుందేలు పిల్లలైనా నేను వేటాడి తీసుకెళ్లాల్సిందేనని చెప్పి కంకణం కట్టుకొని అతను ప్రతిజ్ఞ అనేది చేసుకుంటాడనమాట. అంటే మనసులో గట్టిగా సంకల్పం అనేది చేసుకుంటాడు. ఎదురు చూస్తున్నాడు, చీకటి పడిపోయింది. కానీ ఆ రోజు కూడా అలాగే గడిచిపోయిందనమాట. అలాగే గడిచిపోవడంతో తను ఒక సాయంత్రం ఇంకా పొద్దుపోతుంది అనగానే, చీకటి పడుతుంది అనగానే ఒక జింక పిల్ల ఒక జింక వచ్చి ఒక నీళ్లు తాగటానికి ఒక చెరువు దగ్గరకు అనేది ఒక నది దగ్గరకు వచ్చింది. దానిని చూసి అది నీళ్లు తాగేటప్పుడు ఎలాగైనా దాన్ని వేటాడి తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక చెట్టు పైకి మెల్లిగా ఎక్కుతాడనమాట. చెట్టు పైకి మెల్లిగా ఎక్కి ఆ యొక్క గురి అనేది పెడతాడు. ఆ గురి పెట్టే లోపల ఆ చెట్టు అనేది బిల్వ చెట్టు, బిల్వ ఆకులు అంటారు కదండి, ఆ బిల్వ చెట్టు అనమాట. అది తెలియక ఆ వేటగాడికి ఆ చెట్టు ఎక్కేస్తాడనమాట. దాని కింద ఎప్పుడో పురాతనమైన ఋషులు ప్రతిష్ఠించిన ఒక శివలింగం అనేది అక్కడే ఉండిపోయి ఉంటుంది.
ఆ శివలింగం మీద అతను ఎక్కే ఆ ఊపికి ఆ బిల్వ ఆకులు అనేవి ఆ శివలింగం పైన పడతాయన్నమాట. అలాగే అతను నీళ్ళు అనేది తెచ్చుకో ఉంటాడు కదా, తన బొంగులో నుంచి నీళ్ళు అనేవి కొంచెం జారి శివుడి ఆ శివలింగం పైన అనేది పడతాయి. అంటే అతను నీళ్లతో అంటే జలంతో అలాగే ఆ బిల్వ ఆకులతో అర్చన చేసినంత ఫలితం అనేది కలిగింది. ఆ చెట్టు అలజడికి అంటే ఆ చెట్టు కదిలి అలజడికి జింక తిరిగి చూసి వేటగాడిని చూసేస్తుంది. అయ్యో వేటగాడు నన్ను చంపేస్తాడే అని చెప్పి గబగబా దగ్గరకు వచ్చేసి, వేటగాడ నన్ను చంపొద్దు, దయచేసి నాకు ఇప్పుడే నేను ఒక చిన్న బిడ్డననేది ఈనున్నాను, నాకు చిన్న జింక పిల్ల అనేది ఉంది, దానికి ఆహారం నేను ఇవ్వాలి, నేను వెళ్తేనే దానికి పాలు అనేది ఇవ్వాలి, ఆహారం అనేది పెట్టాలి, దాన్ని ఎవరు చూసుకుంటారు, నేను ఇంటికెళ్ళి ఎవరికైనా వచ్చి చెప్పేసి వస్తాను నా బిడ్డను చూసుకోమని చెప్పి అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు వేటగాడు, నువ్వు వెళ్తే ఇంక వస్తావా, ఇదంతా కుదరదు, నేను అంబు పెడుతున్నాను, నేను గురిపెట్టి బాణం వదులుతాను అంటే లేదు లేదు అని గట్టిగా పాపం ప్రాధాయపడుతుందన్నమాట. ప్రాధాయపడంగానే సరే ఇంకెందుకు పాపం అని చెప్పి వదిలేస్తాడు. నువ్వు వెళ్ళి రేపు రా, వస్తానన్నావు కదా రేపు రా అని చెప్పి అలాగా జింక అనేది వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళను అని చెప్పి ప్రతిజ్ఞ చేసుకున్నాడు కదా వేటగాడు. అలాగే ఆ బిల్వ చెట్టు మీదే నిద్రపోయేశాడు. తెల్లవారాక మళ్ళీ ఒక జింక అనేది ఆ చెరువు గట్టున అటు తిరుగుతూ ఉందన్నమాట. మళ్ళీ గబగబా ఒక పొజిషన్లో కూర్చోవాలని ఆ బిల్వ చెట్టు మొదట్లో కూర్చొని గురి పెట్టబోయేసరికి జింకకి అలజడికి చూసేసి వేటగాడిని, దయచేసి నన్ను చంపొద్దు, నేను ఇప్పుడే 4 పిల్లల్ని అనేది నేను ఈనున్నాను, నా బిడ్డలకి నేనే దిక్కు, నన్ను చంపొద్దు దయచేసి, నేను వెళ్ళి నా పిల్లలకి కొంచెం ధైర్యాన్ని చెప్పేసి ఇంకా నేను రాకపోయినా ఎలా ఉండాలో కొంచెం మంచి విషయాలు ధైర్యమైన విషయాలు చెప్పేసి వస్తాను, నన్ను నమ్ము అని చెప్తుందన్నమాట. కానీ వేటగాడు వినడు. నువ్వు వెళ్తే ఎలాగ వస్తావు అంటే, లేదు నేను వెళ్తాను, నా బిడ్డల ఆకలి, నా బిడ్డ నేను మా జంతువునే కదా, నాకు పిల్లల మీద ప్రేమ ఉంటుంది కదా అని ప్రాధేయపడుతుందన్నమాట. సరే ఇంకెందుకు అని చెప్పి ఆ జింకను అనేది వదిలేసి మళ్ళీ బిల్వ చెట్టు మీద ఎక్కుతాడు. ఆ రోజు కూడా రెండవ రోజు కూడా ఆ చెట్టు పైనుంచి ఒక 2-3 ఆకులు అనేవి శివలింగం పైన పడతాయి. తర్వాత మూడవ రోజు కూడా ఇంకొక మగ జింక అనేది వస్తుందన్నమాట నీళ్లు తాగటానికి. ఈ రోజైనా సరే మూడో రోజు అయిపోయింది, నేను ఎన్ని రోజులు ఈ అడవిలో ఉండేది, ఈ జింకను వేటాడాల్సిందే అని చెప్పి మళ్ళీ గురి పెడతాడు ఆ వేటగాడు. ఆ జింక కూడా సేమ్ అలాగే ప్రాధేయపడుతుంది. నా ఆడ జింక, నా పిల్లలు అందరూ అక్కడున్నారు, నా భార్య జింకకు అనేది నేను చెప్పొస్తాను, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి కొంచెం ఆఖరిసారికన్నా చూసుకొస్తాను, దయచేసి విడిచిపెట్టు అని చెప్పి ప్రాధేయపడుతుంది. ఇంకెందుకు అని చెప్పి నెక్స్ట్ ఏదో ఒక చిన్న కుందేళ్ళన్నా సరే నేను తీసుకెళ్లాల్సిందే ఇంటికి అని చెప్పి మరుసటి రోజు ఆ మూడో రోజు ఆ జింకను వదిలేస్తాడు. ఇక వేరే జంతువుకి గురి పెడదాము అని చెప్పి చెట్టు ఎక్కపోయేసరికి మళ్ళీ అతని ఊపుకి ఆ బిల్వ ఆకులు శివలింగం పైన పడతాయి. మూడవ రోజు కూడా బిల్వ ఆకులతో అభిషేకం అనేది జరుగుతుంది. జరిగి అతనుకి శివ అనుగ్రహం అనేది కలుగుతున్నదనమాట. అతనికి తెలియని విషయం ఇంకోటి ఏంటంటే ఆ మొదటి రోజు శివరాత్రి, అతను మొదటి రోజు ఎక్కిన రోజు శివరాత్రి అయి ఉంటుందన్నమాట. అంటే శివరాత్రి నుంచి 3 రోజులు వరుసగా ఆ బిల్వ ఆకులతో అర్చన చేసినంత ఫలితం అనేది కలిగింది. అందులో మొదటి రోజు తన బొంగులో నుంచి నీళ్ళు అనేది పడి తన వెతుకొచ్చుంటాడు కదా, ఆ వాటర్ అనేది పడి గంగాజలంతో అభిషేకం కలిగినంత ఫలితం కలిగి శివానుగ్రహం దొరికింది. ఇంతలోనే 3 జింకలు అనేవి వస్తాయన్నమాట, నన్ను చంపు నన్ను చంపు అని చెప్పి. అప్పుడు అతనికి ఆ అర్చన చేసిన ఫలితానికి అతనిలోని క్రూరత్వం అంతా పోయి అంతా సాధువుగా మారిపోతాడు ఆ వేటగాడు. 3 జంతువులు 3 జింకలు వచ్చి నన్ను చంపు అని చెప్పి 3 అంగీకరించినప్పుడు, చా పాపం నోరు లేని జీవులు ఇంత నిజాయితీగా వచ్చినప్పుడు ఎలా చంపగలను అని తనలో కరుణ కలిగి ఆ జింకలను అనేది వదిలేస్తాడనమాట. ఈతనిలోని కరుణకు మెచ్చి ఆ బిల్వ ఆకులతో అర్చనకు మెచ్చి శివుడే ప్రత్యక్షంగా అతనికి వరం అనేది ఇస్తాడనమాట. అది ఎంత పెద్ద వరం అంటేనండి, సాక్షాత్ నువ్వు వచ్చే జన్మలో శ్రీరామచంద్రమూర్తికే తమ్ముడుగా జన్మిస్తావు అని చెప్పి వరమిస్తాడనమాట. అంత పెద్ద వరాన్ని మన ఆ వేటగాడికి, అంటే ఎటువంటి బిల్వాకులకి ఉన్న పవిత్ర తెలియదు, శివరాత్రికి ఉన్న పవిత్ర తెలియదు, తెలియకుండానే అతను ఆ శివరాత్రి రోజు అంత అర్చన పూజ చేసి అతనిలోని క్రూరత్వం తొలగి మనిషిగా మారిన అతనికి శివ అనుగ్రహం దొరికిందంటే ఎంత పెద్ద అదృష్టం అండి. ఈ కథ ఎందుకు చెప్తున్నామంటే, తెలియకుండా చేసిన ఆ పూజకే శివుడు అంత అనుగ్రహాన్ని ప్రసాదించినప్పుడు మనం తెలిసి రాబోయే శివరాత్రికి మనవంతైన శివనామాన్ని, శివ పూజల్ని, శివ అర్చనల్ని, శివ అభిషేకాల్ని మనం చేసుకున్నప్పుడు శివానుగ్రహం ఎందుకు కలగదు చెప్పండి? తప్పకుండా కలుగుతుంది. మన బాబాగారు కూడా ఆ శివాంశతో వచ్చిన వారే కాబట్టి శివునిని పూజించిన ఆ బాబాని పూజించిన మాదిరిగానే కాబట్టి శివరాత్రిని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా మీకు వీలైనంత పూజలు అనేవి గుడికి వెళ్ళటం, ఆ శివయ్య దర్శనం చేసుకోవటం అనేది తప్పకుండా చేయండి. మీరు ఏ కోరిక అయితే కోరుతారో ఆ కోరిక అనేది తప్పకుండా మీకు కలుగుతుందన్నమాట. అది ఫ్రెండ్స్, ఈ కథ కూడా మనకు శివపురాణంలోనే ఒక కథ. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.